Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్, ఏంజల్స్ రక్షణ ఉండాలని ఒక విశ్వగురువుగా ప్రత్యేకంగా అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. మనం క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం హైదరాబాద్లో, విజయవాడలో. ముందుగా హైదరాబాద్లో, ఆ తర్వాత విజయవాడ మే నెల 11వ తేదీన ఆదివారం ఒక స్టార్ హోటల్లో ఉదయం నుంచి సాయంత్రం దాకా మనం ధనవంతులు ఎలా అవ్వాలి, కోరుకున్న జాబ్ని ఎలా పొందాలి, లోపల ఉన్నటువంటి బ్లాక్స్, ఇంట్లో మన శరీరంలో ఆత్మలు పేరుకుపోయిన చిన్ననాటి నుంచి ఫ్రేమ్స్ కింద, క్లాట్స్ కింద ఏర్పడినటువంటి ఆ ఫ్రేమ్స్ ఏవైతే నెగిటివ్ ఫ్రేమ్స్ ఎలా పోవాలి, అనుకున్న పని అవ్వట్లేదు లేదా అప్పులు తీరట్లేదు, ఈ లైఫ్ ధనవంతులుగా కాకుండా పేదవాళ్ళుగా ఉంటున్నాం, ఎప్పుడు చూసినా బాధలు, ఇంట్లో గొడవలు, ఇదంతా క్లియర్ అయ్యి ఒక సరికొత్త జీవితాన్ని ఎలా జీవించాలి, మనం ఉంటున్న ఏరియాలో మిగతా జనం కంటే ఎంత గొప్పగా ఎలా జీవించాలి, ఆ ఇన్వెస్ట్మెంట్స్ కానీ లేకపోతే మనం కోరుకున్న డబ్బు ఎలా వస్తుంది, అవకాశాలు మన దగ్గరికే ఎలా వస్తాయి, మనల్ని వెతుక్కుంటూ అంత గొప్ప స్థాయిలో అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో మనం ఎలా ఉండాలి, ఎలాంటి మెడిటేషన్ చేయాలి, సో లైఫ్ ని సృష్టించుకోవటం ఎట్లాగా, ప్రతి క్లాస్ కొత్తగా ఉంటుంది. అంటే మనం రోజువారీ జీవితంలో పడుతున్న బాధల నుంచి, అప్పుల నుంచి విముక్తి పొందడం కోసం మన దేహంలోనూ, ఒంట్లో, ఇంట్లో పెరిగిపోయిన నెగిటివ్స్ ని క్లియర్ చేసుకుంటూ మన కోరికలు రాకెట్ లాగా మన ఆత్మ ద్వారా విశ్వంలోకి చేరి సులభంగా మనకి అవకాశాలు మన ఇంటి దగ్గరికే ఎట్లా వస్తాయి, అస్తవ్యస్తంగా ఉన్న జీవితం చాలా విలువైన జీవితంగా ఎలా మారుతుంది, అలా విశ్వశక్తిని ఎలా కోరుకోవాలి, అద్భుతాలు ఎలా సాధించాలి, అనేక అనేక విషయాలు ఈ యొక్క మోటివేషనల్ క్లాస్లో రిచ్ ధనవంతులు అవ్వాలనుకునే ప్రతి ఒక్కరూ ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా బుక్ చేసుకుని ఎన్రోల్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం మే 1వ తారీఖు నుంచి 5వ తారీఖు దాకా మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. సో ప్రతిరోజు ఉదయం 5 నుంచి 6 దాకా రోజుకు ఒక కొత్త సబ్జెక్ట్తో, కొత్తగా ఉంటుంది సబ్జెక్ట్, డిఫరెంట్గా మన లైఫ్ మారేలాగా. చాలా దూరంలో ఉన్న వాళ్ళు, డైరెక్ట్ గా రాలేని వాళ్ళు ఈ ఆన్లైన్ క్లాసెస్ ఉపయోగించుకోవచ్చు. మెడిటేషన్ ఎలా చేయాలి, లైఫ్ని ఎలా మార్చుకోవాలి, సుందరంగా మనం ఎలా ఉండాలి, ప్లస్ అప్పుల నుంచి ఎలా బయటపడాలి, మానసిక సమస్యల నుంచి విముక్తి ఎలా పొందాలి, నితికా ఏంజల్స్ ఇంకా గార్డెన్ ఏంజల్స్ ద్వారా మిరాకిల్స్ ఎలా జరుగుతాయి, మనం కోరుకున్న లైఫ్ మనకి ఎలా వస్తుంది, అలా అనేక కొత్త సబ్జెక్టులు మనం మళ్ళీ మళ్ళీ ఈ 5 రోజులు పవిత్రంగా మారిపోయి ప్రతిదాన్ని పొందేలాగా ఎట్లా చేయాలి, చాలా విషయాలు నేర్చుకుంటారు. ఉదయం 5 నుంచి 6 దాకా. అట్లా మే 1వ తారీఖు నుంచి మే 5వ తేదీ వరకు 5 రోజుల క్లాసెస్ లో ముందుగా కావాల్సిన వాళ్ళు లింక్ పంపించాలంటే ఎన్రోల్ చేసుకోవాలి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందుగా బుక్ చేసుకోండి. అది స్టార్ హోటల్లో కండక్ట్ చేసే ఆదివారం నాడు 11వ తేదీ మే నెల ఆ క్లాస్కైనా ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. అలాగే ఈ ఆన్లైన్ క్లాసెస్, మెడిటేషన్ క్లాసెస్ కూడా చేసుకోవాలి. లేదా పర్సనల్ గా చాలా మందికి ఒకరికే విడిగా కావాలని కోరుకుంటారు. వాళ్ళు ఎక్కడున్నా ప్రపంచంలో ఎక్కడున్నా వీడియో కాల్ ద్వారా క్లాస్ చెప్పడం జరుగుతుంది. లేదు డైరెక్ట్ గా రాగలిగిన వాళ్ళు ఆఫీస్లో మేము పర్సనల్ గా నేర్చుకోవాలి ఫేస్ టు ఫేస్ అన్న వాళ్ళు కూడా అట్లా కూడా రావచ్చు. Most welcome everyone. అయితే మన సబ్జెక్ట్ లోకి వెళదాం. ఇక్కడ మనం విశ్వశక్తితో ఎలా మాట్లాడితే ఆ సీక్రెట్ పదాలు ఏంటి, ఎలా పలికితే మనం అనంత విశ్వశక్తితో కనెక్ట్ అవుతాం, మన కోరికలు నెరవేరుతాయి. వాడకూడని భాష ఏంటి? ఒక పెద్ద ఆవిడ వాళ్ళ మనవరాల ద్వారా తన జీవితాన్ని ఎలా సరిచేసుకుంది, లా ఆఫ్ అట్రాక్షన్ గురువు చెప్పిన మాటలకు వాళ్ళ మనవరాలు యుఎస్ లో చదువుతూ లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకుని గురువు ద్వారా మన ద్వారా వాళ్ళ నానమ్మ నెగిటివ్తో నిండిపోయినటువంటి ఆమెని ఎలా మార్చింది. ఆ ఊర్లో ఆమె పేరు చెప్తేనే భయపడిపోతారు ఆ నోటికి. అలాంటి నోటి మాటల నుంచి కట్టుబడేసి ఆమె ఆరోగ్యకరంగా చాలా అందరూ అభిమానించేలాగా ఆమె ఎలా మారింది, ఈ మాటలు ఆ హృదయానికి ఎలా హత్తుకున్నాయి. సో నెగిటివ్ పర్సన్ ఎంత కొండలాగా పెరిగిపోయినా సరే ప్రతి వ్యక్తి పాజిటివ్ గా మాట్లాడొచ్చు. అయితే నేను చెప్పినట్లు ఆ సీక్రెట్స్ మీరు పాటిస్తే మీ జీవితాల్లో డబ్బు, సంపద, సమాజంలో గౌరవం, పేరు ప్రఖ్యాతులు అన్ని వస్తాయి. దీనికి మనం కావాల్సింది ఏంటి? మనం ఇప్పుడు జీవిస్తున్న జీవితాన్ని చాలా సుందరంగా మార్చుకోవటానికి చేయవలసిన మొదటి ప్రయత్నం ఏంటంటే, మీరు ఎన్ని బాధలు పడుతున్నారో, ఎన్ని అవమానాలు పడుతున్నారో, ఎంత అప్పుల్లో ఉన్నారో, ఎంత టెన్షన్స్ పడుతున్నారో వాటిని పక్కన పెట్టాలి. ఫస్ట్ పక్కన పెట్టి మనం విశ్వశక్తిని కోరుకోవాలి. అనంత విశ్వశక్తిని అలుముకుని పాలిస్తున్న ఒక మహోన్నతమైన శక్తి నాలో ఉంది. ఆ గొప్ప శక్తి నన్ను ఈ రోజు నుంచి ఆ అనంత విశ్వశక్తిలోకి నా మాటలు, నా అఫర్మేషన్స్, నా విజువలైజేషన్స్, నేను కోరుకుంటున్న ప్రతి సులభంగా పంపిస్తుంది. నా కోసం ఈ ప్రపంచాన్ని చైతన్యపరుస్తుంది. ఇలా మాట్లాడాలి. మీరు వీలైతే ఈ వీడియోని మళ్ళీ మళ్ళీ చూస్తే రాసుకోండి. ఎందుకంటే లైఫ్ మారాలంటే ఆ పాజిటివ్ మాటలు మన శరీరంలోంచి వైబ్రేషన్స్ తో రావాలి, పులకించిపోయేలాగా మాట్లాడాలి. ఈ రోజు నుంచి నా జీవితం సంపూర్ణ ఆరోగ్యంతో చాలా బ్యూటిఫుల్ గా ప్రతి అవకాశం నా వద్దకే వస్తుంది. Thank you, thank you universe అంటూ కృతజ్ఞతల పరంపర కొనసాగించాలి. ఆ మాట్లాడే మాటలు మీ శరీరంలోంచి ఎనర్జీ లెవెల్స్ రావాలి. కేవలం ఎనర్జీ మాత్రమే విశ్వం తీసుకుంటుంది. ఆ ఫీలింగ్స్, హావభావాలు, ప్రేమ వీటిని మాత్రమే తీసుకుంటుంది. అలా ఎన్ని టెన్షన్స్ ఉన్నా పక్కన పడేసి, మీకు ఒకవేళ ఇంకా మనసు కుదరట్లేదు, ఇంకా టెన్షన్ గా ఉంది, ఇంకా మైండ్ సరిగా సపోర్ట్ చేయట్లేదు అనుకున్నప్పుడు మీరేం చేయాలి? కళ్ళుపుతో దిష్టి తీపిచ్చేసుకుని మీ నానమ్మ, అమ్మమ్మ, అమ్మ, అక్క ఎవరో ఒకటి ద్వారా తీసుకుని పడేపిచ్చేసి, లేదా మీరే స్వయంగా తీసుకుని పడేసి ఫేస్ వాష్ చేసుకుని చాలా హ్యాపీగా కూర్చోవాలి.
ప్రశాంతమైన స్థితిలో ఒక రూమ్ లోకి వెళ్ళిపోయి ఎవరు డిస్టర్బ్ చేయకుండా కూర్చుని రిలాక్స్ రిలాక్స్ అనుకుని, ఇంకా ఇబ్బందికరంగా ఉంటే ఈ జువాద్ అనేది మార్కెట్లో దొరుకుతుంది. ఇది స్మెల్, చెట్టు స్మెల్, రోజంతా సువాసన వస్తుంది. మన సబ్ కాన్షియస్ మనసుకి, మన ఆత్మకి ఇదంటే చాలా ఇష్టం. ఈ స్మెల్ జస్ట్ అట్లా కొంచెం పౌడర్ తీసుకుని మూత తీసి చేతిలోకి కొంచెం పౌడర్ తీసుకుని, ఇది ఇలా ఉంటుంది కలర్ లో, ఇది ఒరిజినల్ అన్నమాట. ఇది జస్ట్ అట్లా వాసన చూస్తేనే మీకు మీ ఆత్మకి ఎంతో సంతోషంగా అనిపిస్తుంది, మనసు కూడా. ఇది ఒకసారి మన చేతుల్లోకి తీసుకుని ఇట్లా రాసుకుని కొంచెం ఇలా కొద్దిగా తీసుకుని మనం చేతుల్లోకి రాసుకుని దీన్ని ఇట్లా ముక్కు దగ్గర ఇట్లా అనుకుని ఈ సబ్ కాన్షియస్ మనసు దగ్గర, పీనల్ గ్రంథి దగ్గర లేడీస్ అయితే బొట్లా పెట్టుకోవచ్చు, జెంట్స్ అయితే ఇట్లా రాసుకోవచ్చు. దాంతో ఈ స్మెల్ అంతా కూడా మన ఆత్మకి చాలా ఇష్టం. ఒక పవిత్రమైన శక్తి దేవుడి దగ్గర మనం ఎట్లయితే సుగంధాలు ఎట్లా పెడతామో ఈ ఆత్మని సంతోషపరచడానికి, ఈ పట్టి పీడిస్తున్న నెగిటివ్ వెళ్ళిపోవటానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో అలాగే లిక్విడ్ కూడా ఉంటుంది. నేను అందుకని వీడియోలో కూడా చెప్పాను. ఇది లిక్విడ్ జస్ట్ ఇట్లా ఉంటుంది. ఇది మనం ఇట్లా రాసుకుని ఆ స్మెల్ డే అంతా ఉంటుంది. అప్పుడు మనకి నెగిటివ్స్ అనేవి రావు. మనకి ఒక సుగంధ వాసన వస్తున్నప్పుడు మనసుకి హాయి అనిపిస్తుంది. ఆ సుగంధంతో మనం కోరుకున్నప్పుడు ఈ ఆత్మని ఇంప్రెస్ చేస్తాము, కోరుకున్న కోరికలు విశ్వంలోకి వెళతాయి. సో ఎలా చెప్పాలి? నాలోని దైవశక్తి ఈ రోజు నుంచి నన్ను అత్యంత సంపన్నుడిని, సంపన్నురాలుగా చేస్తుంది. Thank you so much. నేను ఏది మాట్లాడితే అది నిజమవుతుంది. నాకు అనుకూలంగా ఒక గొప్ప సంపన్నుడిగా నేను మాట్లాడుతున్నాను. ఈ రోజు నుంచి నా జీవితాన్ని అత్యద్భుతంగా తీర్చిదిద్దిన నాలోని దైవశక్తి నీకు నా ప్రణామాలు. నన్ను సృష్టించిన నీకు సంపన్నుడిగా, సంపన్నురాలుగా నన్ను తిరిగి పునఃసృష్టి చేయడం కూడా నీకు తెలుసు. ఎందుకంటే నాలో ఉన్న మహోన్నతమైన శక్తి ఈ ప్రపంచంలో కల్లా అత్యంత శక్తివంతురాలు, అనంత విశ్వశక్తితో ఒక రిమోట్ కంట్రోల్ కలిగినటువంటి మన ఆత్మ ఏం కావాలో అది మనకు తీసుకొస్తుంది మనం నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు. అలా నిన్ను నేను నమ్ముతున్నాను. Thank you, thank you నాలోని దివ్య శక్తి అంటూ ఒక ఫ్రెండ్తో మనం ఎలా మాట్లాడతాం అలా చాలా ప్రేమగా మాట్లాడాలి. ఇరిటేషన్స్, కోపాలన్నీ పక్కన పడేసి అంత ప్రేమగా నేను ధనవంతుణ్ణి. అలా మీకు నిరంతరం ధనం సరఫరా అవ్వాలంటే స్వేచ్ఛగా, సుఖంగా, ఈజీగా నా దగ్గరికి డబ్బు ఒక ఫ్లో లాగా, ఒక ప్రవాహం లాగా వస్తుంది. Thank you నాలోని దైవశక్తి. ఒక నిధి నిలయం నాలోనే ఉంది. ఆ నిధి నిలయం నాకేం కావాలో సమృద్ధిగా రోజు నా వద్దకు తీసుకొస్తుంది అంటూ ప్రతిరోజు మీ హృదయం మీద అట్లా చేతులు వేసుకుని మీ హృదయం మీద మీరే అంత అద్భుతంగా రాసుకోవాలి. అంటే నిజంగా రాసుకోవటం కాదు, ఆ హృదయాన్ని ఇట్లా పట్టుకుని ఆ హృదయంలో మీ మాటలు ఇలా చెప్పాలి. నాలోని అంతులేని మేధస్సు, నాకేం కావాలో నీకు తెలుసు. ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి డబ్బు, అంతులేని సంపదలతో, అంతులేని డబ్బుతో ఒక ధన ప్రవాహం, ధనం సంతోషంగా, స్వేచ్ఛగా, సులభంగా నా వద్దకు చేరుతుంది. నేను ప్రతి దాంట్లో విజయం సాధిస్తున్నాను.
డబ్బు పొందటం నా జన్మ హక్కు. డబ్బు పుష్కలంగా నిరంతరం నా వైపు ఒక నది ప్రవాహం లాగా, ఒక ఉప్పెనలాగా నిరంతరం నా దగ్గరికి వస్తుంది. నేను నిజమైన ఆ విలువలను కలిగి ఉన్నాను. నా యొక్క పెర్ఫార్మెన్స్ అంటే నా టాలెంట్ ని అవసరమైన ప్రతి చోట చాలా అద్భుతంగా ప్రదర్శిస్తున్నాను. ఆర్థిక వరాలు అత్యధిక నాకు దొరికాయి. ఇది ఎంత అద్భుతం! నాలోని నిధి నిలయం, నా దివ్య శక్తి, నీకు నా ప్రణామాలు. అలా సంపదని ఒక ఉప్పెనలాగా మీ మైండ్ లో చూడండి. ధన ప్రవాహాన్ని మీ వద్దకు ప్రతిక్షణం తీసుకొస్తున్న ఆ నిధి నిలయం మనలోనే ఉంది. అదే గొప్ప ఆత్మ. ఆ దైవశక్తిని మీరు ప్రేమించినప్పుడు, విశ్వసించినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి ఇలా ఈ ప్రేయర్ ని ప్రతిరోజు మీరు చేయండి. చేసిన తర్వాత మీరు అదే మైండ్ తో కొనసాగాలి. ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు ఈ యొక్క సుగంధాన్ని మీరు స్నానం చేసిన తర్వాత జస్ట్ ఇట్లా చేతుల్లోకి తీసుకుని రెండు చేతులు ఇట్లా రఫ్ చేసి ముక్కు దగ్గర వాసన చూసిన తర్వాత ఇట్లా బొట్టు ఇట్లా అనుకోండి. జెంట్స్ అయితే ఇట్లా రాసుకోండి, లేడీస్ అయితే ఇక్కడ బొట్టు పెట్టుకున్నప్పుడు ప్రేరణ గ్రంథి ద్వారా ఈ స్మెల్ మన ఆత్మకు చేరినప్పుడు ఆ ఆలోచనలన్నీ రిచ్ గా వస్తాయి, బ్యూటిఫుల్ గా వస్తాయి. సాడ్నెస్ పోతుంది. ఆ సుగంధానికి మన మనసంతా హ్యాపీ ఫీల్ అవుతుంది. న్యాచురల్ గా నెగిటివ్ పారిపోతుంది అనమాట ఈ స్మెల్ కి. ఇది ఒక చెట్టు స్మెల్, విశ్వంతో కనెక్ట్ అయి ఉంటుంది. ఇది కూడా లిక్విడ్ రూపంలో ఉంటుంది. ఇవేం చేస్తే సుగంధాన్ని నైట్ అంతా ప్రదర్శిస్తాం మనకి. ఒక 10 నిమిషాలు వచ్చి ఆగిపోవటం ఉండదు. ఇలాంటివి న్యాచురల్ ఒరిజినల్. ఈ సుగంధానికి మన ఆత్మకి చాలా ఇష్టం. విశ్వశక్తికి మనం ఆ సుగంధంతో కూడుకున్నటువంటి ఆ సువాసనలు వెదజల్లి అట్లా కోరుకుంటే విశ్వంలోకి సూటుగా వెళ్తాయి మన కోరికలు. అట్లా ఆ అమ్మాయి, యుఎస్ లో ఉన్న ఒక అమ్మాయి మన క్లాస్ జాయిన్ అయిన తర్వాత విలేజ్ కి వెళ్ళినప్పుడు వాళ్ళ నానమ్మని ఆ ఊర్లో అందరూ తిట్టుకుంటా ఉంటున్నారు. ఎందుకని? ఉదయం లేస్తే తనేం చేస్తుంది, తొందరగా బ్రష్ చేసేసుకుని గబగబా ఒక లోటాడు కాఫీ వాళ్ళ కోడలను తెమ్మని చెప్పి, అజమాయిషి నువ్వు అర్జెంటుగా తీసుకురా అని చెప్పి వెళ్ళిపోయి, బయట వాళ్ళ హస్బెండ్ ఉన్నప్పుడు పెద్ద పెద్ద అరుగులు కట్టించారు. చాలా పెద్ద పెంకుటిల్లు అనమాట. మీకు తెలుసు కదా, విలేజెస్ లో ఎక్కువ మంది కలిసి ఉంటారు, ఒక ఉమ్మడి కుటుంబం లాగా. ఈమె రూల్స్ పాస్ చేస్తూ ఉంటది. వాళ్ళ హస్బెండ్ చనిపోయారు. సో ఈ అరుగు బయట కూర్చుని వెళ్లే వాళ్ళని, పొలాలకి వెళ్లే వాళ్ళని, ఊర్లు వెళ్ళే వాళ్ళని కదిపి మరి తిడుతూ ఏదో ఒకటి అంటూ కామెంట్ చేస్తూ ఇట్లా ఊరంతా నెగిటివ్ని తయారు చేస్తూ, ఈమె కనపడితేనే వేరే సందులోంచి పారిపోతుంటారు అందరూ. ఎందుకంటే ఆ నోటికి హద్దు అదుపు ఉండదు. సో ఆ విధంగా అందరూ ఏమి కంప్లైంట్ చేస్తారు ఈ మనవరాలకి, అమ్మా నువ్వు ఇంత సైలెంట్ గా ఉంటావు, ఇంత బాగుంటావు, మీ నానమ్మ ఏంటమ్మా ఎంత గయ్యాళి అంటూ నెగిటివ్ని మాట్లాడుతూ మొదలు పెట్టారు. సరే, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్నటువంటి ఈ అమ్మాయి ఆ నానమ్మని మార్చడానికి సాయంత్రం అయిన తర్వాత నైట్ నిద్రపోయే టైంలో ఆ రూమ్ అంతా బెడ్రూమ్ దగ్గర ఏం దగ్గరే పడుకోవటానికి వచ్చింది. ఆ బెడ్రూమ్ అంతా ముందే పని మనిషి చేత క్లీన్ చేపించి కళ్ళుపుతో సాంబ్రాణి వేసి సుగంధం వచ్చేలా చేసింది. ఏంటమ్మా ఇంత వాసన వస్తుంది, ఇంత భలే ఉంది అని అంటే మొదలుపెట్టింది. ఆహా అట్లా ఓకే అని చెప్పేసి ఈ అమ్మాయి ఒక బుక్ తీసుకుని గురువు ఏం చెప్పారో రాసుకున్నది చదవటం మొదలుపెట్టింది.
ఏ మనిషి అయితే నిరంతరం గందరగోళంగా ఇతరులను తిడుతూ, ఇతరులను ద్వేషిస్తూ అనరాని మాటలు అంటూ ఉంటారో వాళ్ళ వయసు త్వరగా అయిపోతుంది, అనేక జబ్బులు వాళ్ళు కలిగి ఉంటారు, పొందుతారు సులభంగా అన్న వాక్యాలు చదువుతూ నేను ఈ రోజు నుంచి గురువు చెప్పిన వాక్యాల ప్రకారం పవిత్రంగా మారిపోతున్నాను, నేను యవ్వనంగా ఉండాలి, నేను ఈ గౌరవప్రదంగా సమాజంలో నాకు గౌరవం రావాలంటూ తనను రోజు చేసుకునే పద్ధతిని ఒక టేబుల్ దగ్గర కూర్చుని చేసుకుంటుంటే వాళ్ళ నాన్నమ్మ వినేటట్టుగా చేసింది. ఎందుకంటే డైరెక్ట్గా చెప్తే ఆమె వినదు, నాకు చెప్పేవాళ్ళు అయ్యారా అని ఇట్లా మాట్లాడింది. ఎందుకంటే తనకు లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు. వాస్తవానికి ఆమె గయ్యాళి అయినా సరే నోటి మాట దురుసు తప్ప లోపలేం పెట్టుకోదు. అంటే మురిగే కుక్క కరవదు అంటే దాని ఉద్దేశం ఏంటి, వాళ్ళల్లో కల్మషం ఉండదు, ఇది లా ఆఫ్ అట్రాక్షన్ అని వాళ్ళకి తెలియదు. అంటే ఏదో ఒక మాట డైరెక్ట్ గా అనేస్తుంటారు. ఇక్కడ ఏంటంటే ఆమె ఏం ఉంచుకోకుండా లోపలిది బయటికి కక్కేసే టైప్ అనమాట, అట్లా చేస్తూ ఉంటది. వాస్తవానికి ఆమె చాలా మంచిది. ఇన్సైడ్ గా సరిగ్గా ఆలోచిస్తే ఏదో ఒకటి అంటాం ఆమె సబ్ కాన్షియస్ మనసుకు అలవాటు చేసేసింది. ఆ ఊరంతా వ్యతిరేకత అయిపోయారు. ఇంట్లో కోడల్ని కూడా, అంటే ఈ పాప వాళ్ళ అమ్మని కూడా అట్లాగే కమాండ్ చేస్తూ ఏం చేసినా నచ్చలేదంటూ కంప్లైంట్ చేస్తూ ఉంటుంది, తిడుతూ ఉంటుంది, ఇట్లా చేస్తూ ఉంటుంది. ఈ అమ్మాయి మనం చెప్పినటువంటి నోట్స్ ఏదైతే క్లాస్ జాయిన్ అయినప్పుడు చెప్పామో అవన్నీ చదువుకోవటం మొదలుపెట్టింది. సాయంత్రం నైట్ అవ్వగానే ఒక టేబుల్ దగ్గర టేబుల్ వేసుకుని లైట్ పెట్టుకుని చదువుతుంది పైకి. ఎందుకంటే ఆ నానమ్మని మార్చాలని దీన్ని రోజు మనసులో చదువుకుంటుంది. వాస్తవానికి వాళ్ళు ఎందుకు పైకి చదివింది, అలా తను చెప్పుకుంటా ఉంటే శ్రద్ధగా వినింది. ఆమె చెప్పుకొని చెప్పుకొని ఆమె ఫ్రీ అయిన తర్వాత అవన్నీ మాటలు విన్న తర్వాత ఆమెకు ఒకలాంటి చలనం వచ్చింది శరీరంలో. ఏంటమ్మా నువ్వు చెప్తున్నావు రోగాలు వస్తాయి అంటున్నావేంటి, మరి నేను గట్టి గట్టి కేకలేస్తాను నాకు కూడా వస్తాయా అంటే, మరి నీ కాళ్ళు నొప్పులు ఒళ్ళు నొప్పులు రోజంతా నైట్ అట్లా మూలుగుతున్నావు కదా, నీకెందుకు తగ్గట్లేదో తెలుసా నీకు? నాకు తెలియదమ్మా చెప్పు అంటే, ఇట్లా మాట్లాడితే గట్టి గట్టిగా గొడవ పెట్టుకుంటూ కేకలు వేస్తూ ఉంటే ఆ ఒళ్ళంతా పాడైపోతుంది, శరీరం కూడా పాడైపోయి తొందరగా ముసలి అయిపోయి వయసు కూడా తగ్గిపోద్దంట అని చెప్పేసి చెప్పింది. అవునా అని చెప్పేసి, మరి నేనేం చేయాలమ్మా నాకు ఇట్లా తగ్గట్లేదు అంటే, నువ్వు ఈ రోజు నుంచి ఈ గ్రంథంలో ఏమైతే రాసామో చెప్పామో దీన్ని పాటించి చూడు, నీకు నచ్చకపోతే వదిలేసి బలవంతంగా చెప్పకూడదు, నువ్వు చూడు ఒక రోజులో రెండు రోజులో నీకు ఎంత ఫలితాలు ఉంటాయో అని చెప్పింది. సరే ఏం చేయమంటావు అన్నప్పుడు ఆమె గోరువెచ్చని నీళ్లలో బకెట్లో బాత్రూంలో 2 టీ స్పూన్లు ఉప్పేపిచ్చి, నువ్వు ఇలా అనుకుని స్నానం చేయి, నాలోని చెడంతా ఈ రోజుతో ఆ దరిద్రం అంతా చెడు శక్తులన్నీ అనారోగ్యం అంతా కూడా మురికి రూపంలో డ్రైనేజీలోకి వెళ్ళిపోతుంది, thank you అని చెప్పి 21 సార్లు చెప్పి స్నానం చేయి. స్నానం వాటర్ పోసుకునేటప్పుడు అలా చెప్తా ఉండంటే అలా చేసింది. చేసిన తర్వాత వచ్చాక చాలా రిలీఫ్ గా ఉందని ఆ అమ్మాయి చెప్పింది. ఆ పెద్ద ఆవిడ వాళ్ళ నానమ్మ చెప్పింది. సో కళ్ళుప్పుతో అదంతా క్లీన్ చేసిన తర్వాత అదంతా సుగంధం వేసిన తర్వాత ఏమిలో కొంచెం మార్పు వచ్చింది. అట్లా 2 రోజులు చేయగానే ఆ శరీరంలో నొప్పులు తగ్గటం మొదలుపెట్టాయి. 2 రోజులు బయటికి వెళ్లకుండా అరుగు మీదకి వెళ్ళనీయకుండా ఈ పాప అడ్డుకుంది. నువ్వు వెళ్ళొద్దు, గొడవ చేయొద్దు, సైలెంట్ అయిపో, అవసరమైతేనే మాట్లాడమన్నారు గురువు, అనవసరంగా వాగకూడదు, మాట్లాడకూడదు, ఇట్లా ఉంటే నీకు నొప్పులు తగ్గిపోతాయి, తర్వాత నువ్వు ఎవరినైతే తిట్టావో క్షమాపణ చెప్పాలి, లేకపోతే నీ దేహంలో అవి పెద్ద క్లాట్స్ ఏర్పడి అనారోగ్యం పాలవుతావు, లోపలంతా కూడా డేంజరస్ గా శరీరాన్ని పాడు చేసేస్తా ఉంటే ఆ బాధ అంతా కూడా ఇతరులు బాధపడి ఉంటారు, నువ్వు తిట్టుంటావు, వాళ్ళు లోపల తిట్టుకుంటూ ఉంటారు నిన్ను, అవన్నీ నీకే వస్తాయి. కాబట్టి ఒప్పుకో. ఎవరినైతే తిట్టావో వాళ్ళు కనపడగానే ప్రేమతో చిరునవ్వుతో నవ్వుతూ మాట్లాడి, నేనేదో పెద్దదాన్ని తెలియక ఒక మాట అన్నాను, మనసులో పెట్టుకోవద్దమ్మా, క్షమించు అనేసేస్తే నీకు రిలీఫ్ వస్తుంది, వాళ్ళు రియలైజ్ అవుతారు. సో పెద్ద ఆవిడ క్షమాపణ చెప్పింది, ఇంకా మనం ప్రేమతో మాట్లాడుతుంది వదిలేసేయాలని చెప్పేసి మనసులో పెట్టుకోరు. అట్లాగే మా అమ్మని నీకు కోడల్ని ఎట్లా వేధించావు ఇప్పుడు దాకా, దానికి చేయి పట్టుకుని క్షమాపణలు చెప్పు, సిగ్గుపడొద్దు నువ్వు, తర్వాత చూడు నీకు ఎంత మార్పు వచ్చిందో అంటే, చిన్నపిల్ల చెప్తుంది ఇది నాకు 2 రోజుల్లో నొప్పులు తగ్గినాయి, బాగుంది కదా, ఎందుకు చేయకూడదని చెప్పేసి సరేనమ్మా మనవరాలు నువ్వేం చెప్తా చేస్తానని చెప్పేసి ఆ కోడల దగ్గరికి వెళ్ళి చేయి పట్టుకుని నన్ను క్షమించువే, నేను ఏదో కోపంలో అన్నాను, పెద్దదాన్ని ఒక మాట అంటాను, పట్టించుకోవద్దు అని సారీ చెప్పగానే ఆమెలో కూడా మార్పు వచ్చింది. అట్లా ఎవరెవరిని తిట్టిందో ఆ ఊర్లో వాళ్ళు కనిపించగానే ప్రేమతో నవ్వుతూ వాళ్ళ దగ్గరికి పిలిచి క్షమాపణ చెప్పడం మొదలుపెట్టింది. ఆ ఊరంతా కూడా వ్యతిరేకత మాయమైపోయింది. ఏమంటే కూడా ఇప్పుడు దూరంగా దారి మార్చి వేరే దారి వెళ్ళిపోయే వాళ్ళు రావటం మొదలు పెట్టారు. ఏమని వాళ్లే పలకరించడం మొదలు పెట్టారు, దగ్గరికి వచ్చి మాట్లాడటం మొదలు పెట్టారు. ఈ ఆప్యాయతలు ఇవన్నీ చూసిన తర్వాత ఎంత తెలివి తక్కువగా నేను ప్రవర్తించానేంటి, ఒకళ్ళు ప్రేమను పొందలేకపోయాను, ఓహో ఇట్లా చేస్తుందా, ఇది ఇంత అద్భుతమైన సబ్జెక్టా, ఈ విధంగా మనం ప్రేమను పంచితే ప్రపంచం మనకు ప్రేమగా మారుతుందా, నాకు వ్యతిరేకతగా అందరూ పారిపోయే వాళ్ళు దగ్గరికి వస్తున్నారు, ప్రేమతో మాట్లాడుతున్నారు, నిజంగా ఇది ఎంత అద్భుతం అంటూ ఆమెలో ఇలా ఎవరైతే ఆ ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి ఇలా ఉండండి మీరు అని చెప్పడం మొదలుపెట్టింది ఆ ఊర్లో. సో ఇంత మార్పును చూశాక ఆమె సంతోషానికి హద్దులు లేవు. అందరినీ క్షమించేసి ప్రేమతో మాట్లాడటం మొదలుపెట్టింది. సో ఇంట్లో వాళ్ళ కోడల్ని కూడా చాలా ప్రేమతో, ఈ అంతకైతే టీ ఇచ్చినా సరే బాగాలేదు, నీ మొహం లేకుందని ఇసురు కొట్టేది, అన్ని చేసేది. దాంతో వాటన్నిటికీ క్షమాపణ చెప్పింది, నేను తప్పు చేశాను నీ పట్ల, నిజంగా నువ్వు ఇక్కడి నుంచి నా కూతురు లాంటి దానివి, నువ్వు నా కూతురే ఇక అంటాం. అంత ప్రేమగా మాట్లాడటం, ఏం వెళ్ళి ఆమెకు సహాయం చేయటం మొదలుపెట్టింది. అంటే కమాండ్ చేయకుండా, ఆదేశాలు జారీ చేయకుండా తను కూడా నువ్వు ఎంత పని అని చేస్తావు ఉంటే నేను చేస్తాను, నువ్వు కూర్చో అంటాం. అక్కడ ప్రేమ వాతావరణాన్ని ఆ ఇంట్లో సృష్టించడం ఎలా చేయాలో మనం ఈ అమ్మాయికి చెప్పడం జరిగింది క్లాస్లో. అవన్నీ కూడా ఆ ఇంట్లో మొదలు పెట్టారు. ఎప్పుడైతే ఆ ఇంట్లో అంత ప్రేమ వాతావరణం ఏర్పడిందో వాళ్ళు ఎంతో ఆనందం చెందారు. సో వాళ్ళ ఆనందంగా హద్దులు లేవు. ఆమెకు నొప్పులు తగ్గిపోవటం మొదలుపెట్టాయి, చిన్న చిన్న రోగాలు మాయమైపోయి ఆమె ఇదివరకు వడ్డీకి ఇచ్చినటువంటి డబ్బులు ఇవ్వకుండా అందరూ ఎగ్గొడుతున్న వాళ్ళు తీసుకొచ్చి ఇవ్వటం మొదలు పెట్టారు. సో ఆ ప్రేమకి ప్రపంచం వాళ్ళ ఆ ఉంటున్న పెద్ద లోగిలు, పెద్ద పెంకుటిల్లో ఆనందాలు ఎప్పుడు చిరునవ్వులు ఉండటం మొదలు పెట్టాయి. ఇలా నవ్వుకొని చానాళ్ళు అయ్యింది.
అలా నవ్వుకోవటం అవకాశమే లేదు. ఎందుకంటే ఆవిడ ఆ నోరుతో అలా పడిపోయేది అనమాట. సైలెంట్ గా భయం భయంగా ఉండేది ఆ కోడలు కూడా. అట్లాంటి వాళ్ళు నవ్వుకోవటం మొదలు పెట్టారు. సరదాగా జోకులు వేసుకుని ఒకరి కోసం ఒకరు ఒకటి తయారు చేయటం, నువ్వు ఉండు కూర్చో నేను పని చేస్తాను అంటాం. అంటే ఇక్కడ ప్రేమ వాతావరణం ఏర్పడింది. సో మనందరం ఒకటి, మనందరం అంతా విలువైన కుటుంబం మనది, మన కోసం ఒకరి కోసం ఒకరి ప్రేమను పంచుకుందామని మొదలు పెట్టినప్పుడు ఆ ఇంట్లో ఒక పండగ వాతావరణం లాగా ఏర్పడింది. అంటే ద్వేషం పోయింది, అసూయ పోయింది, కల్మషం లేకుండా మాట్లాడుకుంటున్నప్పుడు ఆ ఇంట్లో ఆనందాలు వెల్లివిరిసాయి. నీ కోసం నేనున్నాను, నా కోసం మీరున్నారు, ఒకరి కోసం ఒకరు ఉన్నామని ఇలా మాట్లాడుకుంటూ ప్రేమగా పొద్దున్న లేసి thank you చెప్తూ ప్రేమగా చిరునవ్వుతో మాట్లాడుకుంటూ నువ్వు ఎన్ని పనులను చేస్తావు, నేను చేస్తాను ఉండు, నువ్వు రా ఇటు కూర్చో అని చెప్పి కూతురులాగా ఎప్పుడైతే కోడల్ని భావించిందో ఆ అమ్మాయిలో ఉన్న బాధ అంతా పోయింది. పోయి తను కూడా తన తల్లిలాగా భావించడం మొదలుపెట్టింది. వీళ్ళిద్దరి మధ్య బాండింగ్ ఎక్కువైపోయింది. ఇంకా వాళ్ళ కూతురు 2 నెలలు సెలవులకున్న 2 నెలల్లో చాలా చేంజెస్ వచ్చినాయి. చుట్టుపక్కల కూడా వీళ్ళు చెప్పిన మాటలకి వాళ్ళు కూడా మారారు. అందరినీ క్షమించింది ఆవిడ. సో ఆ ఊర్లో చాలా వ్యతిరేకత ఉన్నదంతా మాయమైపోయింది. అంటే ఇది ఎందుకు జరుగుతుంది ఇక్కడ? మనలోని దైవశక్తికి మనం వేరే వాళ్ళ పట్ల వ్యతిరేకతను చూపిస్తే అది వ్యతిరేకతను తీసుకొస్తుంది, తిరిగి కొండలాగా వ్యతిరేకతను తీసుకొస్తుంది. ఈ వ్యతిరేకత ఏం చేస్తుంది? డబ్బు రాకుండా, ఆరోగ్యం లేకుండా ఆ ఇంట్లో నెగిటివ్ ని సృష్టిస్తుంది. ఆ నెగిటివ్ వల్ల కుటుంబంలో ఒకరికొకరు దూరం అవుతారు, ఎడమొహం పెడమొహం అవుతుంది, ఇంకా ఎక్కువగా మనస్పర్ధలు వస్తాయి. అలా కాకుండా ఒక విలువైన జీవితం జీవించాలి, అందరూ బాగుండాలి. అలాంటి కుటుంబంలో ఈ మనస్పర్ధలు పోవాలంటే చేసిన పొరపాట్లు ఏమైనా ఉంటే నిజాయితీగా ఇక్కడ మీ వాళ్ళు మీరు బాగుంటారు, ఆ ఈగోకి వెళ్ళకూడదు. తెలిసి తెలియక ఏదైనా చేసినప్పుడు ఈ హృదయాన్ని క్లీన్ చేసేసుకోవాలి. I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పినప్పుడు ఆ వ్యతిరేకత తీసేస్తుంది, శుద్ధి చేస్తుంది. కాబట్టి నిజాయితీతో మనం ఏమైనా పొరపాట్లు చేస్తే తప్పకుండా క్షమాపణ చెప్పుకుంటాం ద్వారా ఆరోగ్యంగా ఉంటాం, డబ్బు సంపదలు వస్తాయి, లైఫ్ చాలా బాగుంటుంది. మీ జీవితాల్లో మీరు కోరుకున్నట్టుగా మీ జీవితం ఉండాలని, ఈ సీక్రెట్స్ విషయాలని మీరు పాటించి మీ కుటుంబాల్లో వెలుగులు నింపాలని, మీరు మీ బిడ్డలు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఎప్పుడు సంతోషంగా కళకళలాడుతూ ప్రేమ వాతావరణంలో మీ కుటుంబం అంతా కూడా ఆప్యాయంగా అంతులేని ప్రేమతో విలువైన జీవితం జీవించాలని ఒక గురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా నేను ప్రార్థిస్తాను. Thank you, thank you, thank you so much.